రేపటి రోజున మన ఇంట్లో ఉండే వస్తువులన్నీ రోబోట్లుగా మారితే ఎలా ఉంటుంది? వంటగదిలో వంట చేసే రోబోట్, ఇంటిని శుభ్రం చేసే రోబోట్, మనకు కావలసిన వస్తువులను కొని తెచ్చే రోబోట్. ఇవి కేవలం మన పనులను సులభం చేయడమే కాకుండా మన కుటుంబంలో ఒక సభ్యుడిగా మారిపోవచ్చు. ఒక రోబోట్ మనకి ఇష్టమైన పాటలు పాడగలదు, మనకి ఇష్టమైన ఆటలు ఆడగలదు, మన పిల్లలతో సరదాగా గడపగలదు, మన అవసరాలను అర్థం చేసుకుని మన జీవితాన్ని ఎంతో సులభం చేయగలదు. ఇది రోబోట్ కేవలం మనిషి ఆకారంలో ఉండే యంత్రం కాదు, అది మనకు సహాయపడే, మనతో కలిసి ఉండే ఒక స్నేహితుడు. రోబోట్లు అంటే ఏమిటి, వాటి చరిత్ర మరియు ఉపయోగాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. రోబోట్ అంటే ఒక ప్రోగ్రాం ప్రకారం పనిచేసే యంత్రం. ఈ పదాన్ని 1922లో చెక్ రచయిత కారెల్ చాపెక్ తన నాటకంలో మొదట ఉపయోగించారు. అయితే 1954లో జార్జ్ డివోల్ మొదటి డిజిటల్ రోబోట్ యానిమేట్ను కనిపెట్టారు. 1961లో ఒక కారు ఫ్యాక్టరీలో ఈ రోబోట్ను వాడటం మొదలుపెట్టారు. ఈ రోబోట్లు మనుషులు చేయలేని ప్రమాదకరమైన పనులను చాలా సులువుగా, ఖచ్చితంగా చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఫ్యాక్టరీలో కార్లను అసెంబుల్ చేయటం, ఆపరేషన్ థియేటర్లో సర్జరీలలో వైద్యులకు సహాయం చేయడం, అంతరిక్షంలో పరిశోధనలు చేయడం. కొన్ని రోబోట్లు మన ఇంట్లో కూడా వంట చేస్తాయి. భారతదేశంలో రోబోట్ల భవిష్యత్. మనం రోబోట్ల గురించి మాట్లాడుకుంటున్నామంటే అవి ఎప్పుడో మన దేశంలోకి వస్తాయని అనుకుంటాం, కానీ అది నిజం కాదు. భారతదేశం ఇప్పటికే రోబోటిక్స్లో వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్స్ వంటి పరిశ్రమల్లో వేలాది రోబోట్లు ఇప్పటికే పనిచేస్తున్నాయి. ఇస్రో రూపొందించిన వ్యోమిత్ర అనే సెమీ హ్యూమనాయిడ్ రోబోట్ అంతరిక్షంలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. అలాగే మిత్రా వంటి రోబోట్లు విమానాశ్రయాలు, బ్యాంకులు మరియు కార్యాలయాలలో కస్టమర్లకు సహాయం చేస్తున్నాయి. రాబోయే కాలంలో రోబోట్ల వాడకం మన దేశంలో మరింత పెరగనుంది. రోబోట్లు కేవలం టెక్నాలజీ మాత్రమే కాదు. సినిమా సైన్స్ ఫంక్షన్లో చూపిన రోబోట్లు మన పక్కన ఉండే తోడు రోబోట్. స్నేహితులు. మన ప్రపంచంలో ఒంటరితనం పెరుగుతుంది. ఇలాంటి సమయంలో మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండే స్నేహితులు కావాలి. అటువంటి స్నేహితులు రోబోట్లు కాగలవా? ఇవి కేవలం పనులు చేసే యంత్రాలు మాత్రమే కాదు, మన భావోద్వేగాలను అర్థం చేసుకోగలవు. మనకు విసుగ్గా ఉన్నప్పుడు ఒక మంచి పాట పెట్టడం, మనం బాధలో ఉన్నప్పుడు మాట్లాడటం, కొన్నిసార్లు ఒక చిన్న నవ్వుతో మనల్ని అలరించడం వంటివి చేయగలవు. అవి మనకంటే ఎక్కువ నేర్చుకుంటాయి. మనం చెప్పే విషయాలను ఎప్పటికీ మర్చిపోవు. ఈ రోబోట్లు మన వ్యక్తిగత వివరాలను గుర్తుపెట్టుకుంటాయి. ఒక రోగికి మందులు ఇవ్వడం, ఒక వృద్ధుడికి తోడుగా ఉండడం, పిల్లలకు మంచి కథలు చెప్పడం వంటి పనులు కూడా చేయగలవు.
కేవలం సాంకేతికత మాత్రమే కాదు, అవి మన జీవితంలో ఒక భాగం అవుతున్నాయి. మనుషులతో కలిసి వాటి భవిష్యత్ ఎంత గొప్పది! అవి మన భవిష్యత్తుని సరికొత్తగా మలుస్తాయి. ఈ సాంకేతికతను అర్థం చేసుకోవడం, దానిని సరైన పద్ధతిలో ఉపయోగించుకోవడం మన చేతుల్లో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.